అండి. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు నేను మామిడికాయ అల్లం నిల్వ పచ్చడిని అయితే చూపించబోతున్నాను. ఒక్కో దగ్గర ఒక్కొక్క రకంగా ఊరగాయలు అయితే చేస్తారు. మేం పెట్టే విధానం చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా మీరు పెట్టుకుంటారు, అంత బాగుంటుంది. సంవత్సరం పాటు ముక్క మెత్తబడకుండా కరకరలాడుతూ అల్లం నిల్వ పచ్చడి ఏ విధంగా పెట్టాలనేది వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కాబట్టి వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు పర్ఫెక్ట్ కొలతలతోటి చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ నేను పావు కిలో అల్లంనైతే తీసుకున్నాను. ఈ అల్లంని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి వాటర్ తోటి ఫ్రెష్గా కడిగేసుకోవాలి. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకుంటాం కాబట్టి మొత్తం మట్టి ఉంటుంది కాబట్టి ఇలా కడిగేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసేసి అల్లంని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. అల్లం వాటర్లో నానడం వల్ల మనకు అల్లం పొట్టు అనేది మంచిగా వెళ్తుంది. పావు కిలో అల్లంకి పావు కిలో వెల్లుల్లి, ఇక్కడ పావు కిలో అల్లంకి పావు కిలో వెల్లుల్లిని అయితే తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత అల్లం పూర్తిగా నానిపోయింది కదా, మంచిగా పొట్టు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ లేకుండా తడి లేకుండా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం వెల్లుల్లిని కూడా ఒలిచేసుకున్నాము చూడండి. ఇక్కడ పావు కిలో వరకు వెల్లుల్లిని పొట్టు లేకుండా మనం మంచిగా ఒలిచేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు ఈక్వల్, పావు కిలో అల్లం పావు కిలో వెల్లుల్లి. నేను పర్ఫెక్ట్ కొలతలతోటి చూపిస్తున్నాను. అసలు ఊరగాయ పెట్టరాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి ఈజీగా పెట్టేస్తారు, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం అండ్ వెల్లుల్లి కొన్ని కొన్ని వేసుకుంటూ వాటర్ అనేది లేకుండా మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకుంటూ మనం ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా పట్టుకునేటప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పట్టేటప్పుడు సాల్ట్ వేసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎన్ని డేస్ అయినా పాడవకుండా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇదంటే ఊరగాయకి మనం ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో పట్టుకోవాలన్నప్పుడు ఇలా పట్టుకోవాలి. పసుపు అనేది మంచి కలర్ కోసం, సాల్ట్ అనేది పేస్ట్ అనేది పాడవకుండా ఉండడానికి ఇలా మంచి మెత్తని పేస్ట్లో వాటర్ లేకుండా పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆరు మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఈ మామిడికాయలు ఎలా ఉండాలంటే చాలా పుల్లగా ఉండేవి తీసుకోవాలి, అలాగే పీచు ఎక్కువగా ఉండేవి తీసుకోవాలి. మెత్త మెత్తటి అయితే తీసుకోవద్దు. కాయ అనేది చాలా వరకు పీస్ అనేది ఏర్పడాలి, చాలా గట్టిగా ఉండాలి. అప్పటి అలా అయితేనే సంవత్సరం వరకు ముక్క మెత్తబడకుండా కరకరలాడుతూ ఉంటాయి మామిడికాయ ముక్కలు. ఇలా మీకు నచ్చిన షేప్లో చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. చాలామంది ముక్కలు చాలా పెద్దదిగా కట్ చేసుకుంటారు. నేనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాను. ఎందుకంటే మనం ఇష్టం లేకుంటే చిన్న ముక్క పడేసినా పర్వాలేదు, కానీ చాలా పెద్ద పెద్దగా కట్ చేసుకోకుండా చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే పావు కిలో ఉప్పు, వంద గ్రాముల త్రీ మ్యాంగో చిల్లీ పౌడర్ వేసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ మరొకసారి చెప్తున్నాను, పావు కిలో అల్లం, పావు కిలో వెల్లుల్లి, పావు కిలో ఉప్పు, వంద గ్రాముల త్రీ మ్యాంగో చిల్లీ పౌడర్ ఇవన్నీ వేసేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల మెంతి పొడి కూడా వేసేసి కలుపుకొని ఆ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో పావు కిలో వరకు పల్లి నూనెనే తీసుకోవాలి. ఏ నూనె అంటే ఆ నూనె, మామిడికాయ ఆవకు వాడద్దు, పాడవుతుంది. ఓన్లీ పల్లి నూనెనే తీసుకోవాలి. పల్లి నూనె పావు కిలో వరకు పోసేసి మంచిగా ఆయిల్ మరిగిన తర్వాతనే ఒక త్రీ స్పూన్స్ ఆవాలు, ఒక త్రీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు ఇవన్నీ చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఆ తాలింపుని మనం కలుపుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసేసి ఒకసారి స్పూన్ తోటి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కింది నుండి పైకి, పైనుండి కిందికి ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న అల్లం వెల్లుల్లి పేస్టులో మనం ఇంతకుముందు కట్ చేసిన మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కొన్ని కొన్ని వేసుకుంటూ అయితే మనం ఇందులో కలుపుకోవాలి. ముక్కలకైతే కొలత లేదండి, ఇక్కడ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే కొలత. చాలామంది కొంచెం ఊటని ఎక్కువ ఇష్టపడతారు, ఇంకొందరు ముక్కలు ఇష్టపడతారు. కాబట్టి నేను కట్ చేసిన ఆరు మామిడికాయలు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే సరిపోయినాయి. మనకి ఎక్కువగా అనిపిస్తే కొన్ని పక్కకైనా పెట్టేసుకోవచ్చు, కానీ తక్కువ పడకుండా చూస్తే సరిపోతుంది. ఇలా అందులో ముక్కలు వేసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని మనం పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మరొకసారి కలిపిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు పాడవకుండా, ముక్క మెత్తబడకుండా కరకరలాడుతూ కరెక్ట్ పర్ఫెక్ట్ కొలతలతోటి పెట్టి చూపించాను కాబట్టి చాలా బాగుంటుంది. ఈ విధంగా పెట్టండి. మీరు పెట్టరాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి ఈజీగా పెట్టేస్తారు. అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది. అల్లం వెల్లుల్లి ఆవకాయ హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ప్రాంతాలలో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రంగా ఆవకాయ పెడతారు కాబట్టి మేమైతే ఇలాగే అల్లం ఆవకాయ nilva pachadi పెడతాము. ఒక్కసారి ఈ వీడియోని చూసి మీరు పెట్టండి. మీకు డబల్ క్వాంటిటీ కావాలంటే వీటిని పెంచుకుంటూ పెట్టండి. అసలు ముక్క మెత్తబడకుండా, బూజు పట్టకుండా, తెట్ట కట్టకుండా వన్ ఇయర్ అయిన ముక్క కరకరలాడుతూ వస్తుంది. చాలా బాగుంటుంది. అసలు ఏ కూరగాయలు లేకుండా కూడా నెల రోజులు ఈ ఊరగాయతోటే తినేసాం, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఏమనిపించిందో నాకు మంచి ఫీడ్బ్యాక్ని అయితే అందించండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.